Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. బాగి అమర్కి కాల్ చేసి అంజు నాన్నగారితో షాపింగ్కి వెళ్ళిందంట, నాన్నగారిని తీసుకొని ఇంటికే వచ్చేస్తుందంట, మీరు వచ్చేయండి అని అనగానే, లేదు నేను అక్కడికే వెళ్ళి అంజుని ఆ మామయ్య గారిని తీసుకొని వచ్చేస్తాను అని అంటూ అమర్ కాల్ కట్ చేస్తాడు. ఇక డల్గా ఉన్న అమర్ని చూసి రాథోడ్ ఏమైంది సార్ అని అడుగుతుండగా అంజలి రామ్మూర్తి గారి దగ్గరికి వెళ్ళిందంట అని అనేస్తాడు. ఇక దాంతో అవునా, మీరెందుకంత దిగులు పడుతున్నారు, వచ్చేస్తారు కదా వాళ్ళే అని అంటూ ఉండగా, లేదు ఉన్నట్టుండి అంజు రామ్మూర్తి గారి దగ్గరికి ఎందుకు వెళ్ళింది, వాళ్ళ అమ్మ కోసం శారీ కొనాల్సిన అవసరం తనకేంటి, పైగా ప్రొద్దున మిస్సమ్మ చెప్పిన డౌట్ నాకు నిజమే అనిపిస్తుంది అని అంటుండగా ఏంటది అని రాథోడ్ అడుగుతూ ఉంటాడు. ఆరుకి మనుషుల శరీరంలో ప్రవేశించే శక్తి ఉందేమో అనిపిస్తుంది అని అంటుండగా మెరిసే కళ్ళతో రాథోడ్ కూడా చూస్తూ నిజమా సార్ అని అడుగుతుంటాడు. నాకు అదే డౌట్గా ఉంది, లేదంటే ఉన్నట్టుండి అంజు రామ్మూర్తి గారి దగ్గరికి ఎందుకు వెళ్ళినట్టు అని అనగానే తొందరగా పద రాథోడ్ అని అంటూ స్పీడ్ ఆఫ్గా ఆ బట్టల షాప్ వైపు వెళ్తాడు అమర్ రాథోడ్ ఇద్దరు. మరోవైపు వాళ్ళ అమ్మ కోసం శారీ సెలెక్ట్ చేస్తూ అంజు మధ్య మధ్యలో రామ్మూర్తిని నాన్న అని పలకరిస్తూ ఉండగా ఆశ్చర్యపోతూ ఉంటాడు ఆయన. లేదు తాతయ్య అంతే అని అంటూ నాకు గ్రీన్ కలర్ అంటే ఇష్టం అనగానే మెరిసే కళ్ళతో రాథోడ్ అమర్ రాకని గుర్తించక రామ్మూర్తి అంజుని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక నా భార్యకి కూడా అదే కలర్ ఇష్టం అమ్మ, ఎప్పుడు బట్టల షాప్కి వెళ్ళినా ముందుగా పచ్చ కలర్ బట్టలు చూపించమనేది అని అంటుండగా అవునా అని అంటూ అంటే నావన్నీ మా అమ్మ పోలికలన్నమాట అని అంటూ ఆ శారీస్ని సెలెక్ట్ చేస్తూ ఇది మిస్ అమ్మకి, ఇది మా అమ్మకి అని అంటూ రేపు అస్థికలు కలపడానికి వస్తారా నానా అనగానే మళ్ళీ షాక్ అవుతాడు రామ్మూర్తి. అదే అదే తాతయ్య అని మళ్ళీ అంజు అంటూ ఉండగా వస్తానమ్మా, పెళ్లి చేసి అత్తారింటికి పంపాల్సిన నేను ఆ పని చేయలేకపోయాను, ఇక ఆఖరి చివరి క్షణంలోనైనా తోడుగా ఉండి నా కూతురి బాధ్యతని తీర్చుకోవాలి అనుకుంటున్నాను అని రామ్మూర్తి అంటూ ఉండగా ఎవరి తలరాత ఎలా ఉందో మీరెందుకు అలా బాధపడుతున్నారు అని అంజు ఓదారుస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఎక్కడికి అని అంజు అడుగుతుండగా పెళ్ళైనప్పటి నుండి ఆయనకి కూడా నేనేం బట్టలు పెట్టలేదు, అందుకని మరి ఒక జత బట్టలు అల్లుడు గారికి కొనాలనుకుంటున్నానమ్మా అనగానే వెళ్ళే దారిలో కొందాం నానా అని అంటూ రామ్మూర్తిని తీసుకొని అంజు బయటికి వస్తుంది. అప్పటికే అక్కడ ఆరు కోసం కాపు కాచున్న గోర ఆత్మ అని అంటూ ఆరుని పిలుస్తాడు. ఇక గోరాని చూసిన ఆరు షాక్ అవుతూ తొందరగా వెళ్దాం తాతయ్య అని పరుగందుకుంటుంది. ఇక ఆ ముసలివానితో సహా పరుగు పెడుతూ ఉంటుంది అంజు. గోరా వెంబడిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడ షాపింగ్ మాల్కి చేరిన అమర్ ఇలా అంటూ ఉంటాడు, ఇక్కడ ఒక పెద్ద ఆయన ఒక చిన్న పిల్ల శారీస్ కొనుక్కెళ్ళారా ఉన్నారా అని అడుగుతుండగా ఇప్పుడే వెళ్ళిపోయారు సార్, చీరలు కొనుక్కొని వెళ్ళిపోయారు అని చెప్పగానే షాక్ అవుతాడు అమర్. ఎంతసేపు అవుతుంది అని అంటుండగా టెన్ మినిట్స్ అవుతుంది అని చెప్పేస్తాడు ఆ షాప్ ఓనర్. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన ఆ ఒక వర్కర్, ఒక ముసలతను ఒక చిన్నపిల్ల సార్, వాళ్ళు ఇప్పుడే పరిగెత్తుకుంటూ వెళ్ళడం చూశాను అని అతను అనగానే పరిగెత్తుకుంటూ వెళ్ళారా ఎందుకు అని షాక్ అవుతుంటాడు అమర్. తెలీదు సార్, రిటర్న్లో చూశాను కదా, నేను అంతగా గమనించలేదు అని అతను అనగా ఆ సీసీటీవీ ఫుటేజెస్ ఉన్నాయని గుర్తు తెచ్చుకున్న అమర్ ఒక్కసారి సీసీటీవీ ఫుటేజ్ని చూపించండి అని అనగానే అతను ప్లే చేస్తాడు. ఇక రామ్మూర్తి అంజు ప్రవర్తన చూసి అమర్ లోపల లోపలనే సంతోషపడుతుంటాడు. ఇక రాథోడ్ కూడా సార్ అక్కడుంది మన మేడమే అని అనేస్తాడు రాథోడ్. ఇక సంతోషపడుతూ రామ్మూర్తి అంజు బయటికి రావడం, అక్కడ గోరాని చూసి అంజు భయపడి పారిపోవడం అంతా గమనిస్తూనే ఉంటాడు అమర్. ఇక గోరాని చూసి టెన్షన్ పడుతూ పద రాథోడ్ అని అంటూ ఒక్కసారిగా పరగందుకుంటారు. ఇక రామ్మూర్తికి కాల్ చేస్తూనే ఉంటారు. అప్పుడే బాగి నుండి కాల్ రావడంతో అంజు వాళ్ళని గోరా వెంబడిస్తున్నాడట, నేను వెళ్ళి అంజుని కాపాడుకొని తీసుకొస్తాను అనగానే కుప్పకూలుతుంది బాగి. ఇక కళ్ళు తిరిగినట్టు అవుతుండగా టెన్షన్ పడుతున్న బాగిని చూసి అందరూ ఏమైంది అని అడగ్గా అంజుని ఆ గోర వెంబడిస్తున్నాడట అన అనగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక రామ్మూర్తి అంజు ఇద్దరు పరిగెడుతూ ఉంటారు, గోర వెంబడిస్తూ ఉంటారు. రాథోడ్ అన్ని వెతుకుతూ వస్తూ ఉంటారు. రామ్మూర్తికి కాల్ చేసినా రామ్మూర్తి కాల్ లిఫ్ట్ చేయడు. ఇక ఒక స్తంభం దగ్గరికి రాగానే రామ్మూర్తి, అమ్మ నా వల్ల కాదు తల్లి, ఎందుకు పరిగెడుతున్నావు తల్లి అని అడుగుతూ ఉంటాడు అంజుని రామ్మూర్తి. ఇక గోరా నన్ను వెంబడిస్తున్నాడని నేను చెప్పలేను, చెప్పి నాన్నని బాధ పెట్టలేను అని అనుకుంటూ నేనే ఈ ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవాలి అని అనుకుంటూ నేను ఇంటికి వెళ్ళిపోతాను తాతయ్య అని అంటూ వెళ్ళబోతుండగా రామ్మూర్తి వద్దమ్మా నేను వస్తాను తోడుగా అని రామ్మూర్తి అంటుండగా వద్దు నేను వెళ్తాను అని అంటూ నాలుగు అడుగులు వేసి పరిగెత్తుకుని ఒక్క నిమిషం వెనక్కి తిరిగి వాళ్ళ నాన్నని చూసి మళ్ళీ ఒక్కసారి వచ్చి రామ్మూర్తిని గట్టిగా హక్ చేసుకుంటుంది ఆరు. ఇక రామ్మూర్తి మనసుకి తన కూతురే తనని హక్ చేసుకున్న ఫీలింగ్ వస్తుంది. ఇక ఈ గోర నన్ను పట్టుకోకపోతే సరే, లేదు పట్టుకుంటే నీకు నాకు ఇదే చివరి చూపు అవుతుంది నాన్న అని బాధగా ఏడుస్తూ అక్కడి నుండి పరిగెడుతుంది. ఇక అప్పుడే అలా పరిగెడుతున్న ఆరుని గోరా చూసేసి వెంబడిస్తూ ఉంటాడు. అలా వెంబడిస్తున్న గోరా ఆరు ఒక స్టోర్ రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇక అక్కడే ఉన్న రామ్మూర్తి అమర్కి కాల్ చేస్తాడు. ఇక ఏమైంది, ఎక్కడున్నారు మీరు అని అమర్ అడుగుతూ ఉండగా అంజలి పాప ఇంటికే బయలుదేరింది అని అనేస్తాడు రామ్మూర్తి. మీరు ఎక్కడున్నారు చెప్పండి అని అనగానే మన స్కూల్ పక్క సందులోనే ఉన్నాను అని రామ్మూర్తి చెప్పగానే ఇక సరే నేను వస్తున్నాను అక్కడే ఉండండి అని అంటూ క్షణాల్లో అమర్ రామ్మూర్తి దగ్గరికి చేరతాడు. ఇక ఏమైంది అని అడుగుతుండగా అంజు పాప పరిగెత్తుకుంటూ వచ్చేసింది అని రామ్మూర్తి అంటూ ఉండగా రాథోడ్ ఆ గోర అంజలిని వెంబడిస్తున్నాడు అని చెప్పగానే ఎందుకు అంజలి పాపని ఆ గోర ఎందుకు వెతుకుతున్నాడు అని రామ్మూర్తి అడుగుతుండగా అవన్నీ తర్వాత చెప్తాను సార్, ముందు కారెక్కండి అని అంటూ రామ్మూర్తిని రాథోడ్ని తీసుకొని హడావుడిగా ఆరు గోరాలని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. మరోవైపు గోరా భయంకరంగా నవ్వుతూ రా ఆత్మ రా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా చివరి గమ్యం నా వైపే, నువ్వు ఎంత తొందరగా నా దగ్గరికి వస్తే అంత మంచిది, లేదంటే నాకు ఓపిక లేకపోతే నీ బిడ్డ ప్రాణాలని కూడా తీస్తాను, నిన్ను నీ బిడ్డని ఇక్కడి నుంచి తీసుకెళ్లడం నాకు క్షణాల్లో పని అని అంటుండగా అక్కడికి వచ్చి నిలబడుతుంది ఆరు. నాకు తెలుసు మాతృ హృదయం ఎంత గొప్పదో అని, అయినా ఆత్మకి బంధాలు బంధనాలు ఉండవు, నీకెందుకు ఈ బంధనాలు అని అంటూ ఉండగా అవన్నీ తెలుసుకోవడానికి నీకు అనవసరం, నువ్వు ట్రై చేయకు అని ఆరు గోరాకి వార్నింగ్ ఇస్తూ ఉండగా ఇక గోరా కోపంగా పద గమ్యం వైపు అని అంటూ ఉంటాడు గోరా. అక్కడి నుండి ఆరు వెళ్ళబోతూ ఉండగా ఏదో మంత్రాలు చదివి ఆరుని బంధించబోతుండగా ఇక తట్టుకోలేక గట్టిగా చెవులు కళ్ళు మూసుకొని ఏడుస్తూ ఉంటుంది ఆరు. ఇక లాస్ట్ సెకండ్లో చివరి మంత్రం చదివి ఆరుని బంధించబోతున్న గోరాని వెనకాల నుండి అమర్ గట్టిగా కొట్టేస్తాడు. దాంతో వెళ్ళి దూరాన పడతాడు. ఇక భయంగా చూస్తూ ఉంటుంది అంజులో ఉన్న ఆరు. ఇక గోరాని చితకబాదుతూ ఉండగా గోరా కూడా ఎదురిస్తూ ఉంటాడు. ఒక కర్రతో గోరాని కొడుతుండగా ఆ కర్రని పట్టుకొని గోరా ఆపుతూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ పోట్లాడుకుంటూ ఉండగా ఇక పౌర్ణమి గడియలు ముగియడంతో అంజలి నుండి ఆరు ఆత్మ బయటికి వస్తుంది. ఇక ఆరుతో అమర్ ఎప్పటికీ మాట్లాడలేడా? అస్థికలు గంగలో కలిపేస్తారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.